అదేవిధంగా ప్రభాస్ అన్నతో పాటు పోటీగా వస్తున్నారు నార్త్ నుంచి షారుఖ్ ఖాన్ గారు. అసలు ఈ క్లాష్ అనేది అనవసరం అండి. మీ సినిమా అసలు కొట్టుకుపోద్దని కూడా ఈ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే డైనోసార్ ముందు చిన్న డాంకీ అసలు తేలిపోద్ది, ఖచ్చితంగా తేలిపోద్ది. మా ఆరాధ్య దైవం యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన salaar చిత్రం విడుదల సందర్భంగా ఈరోజు మన శ్రీకాకుళం నగరంలో మునుపెన్నడూ లేని విధంగా ఒక యాభై అడుగుల ఎత్తు ముప్పై అడుగుల వెడల్పుతో చాలా భారీ కటౌట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఇంతకు ముందు ఏ హీరోకి కానీ ఏ రాజకీయ నాయకుడికి కానీ ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత భారీ కటౌట్ ఏర్పాటు చేసిన ప్రస్తావన ఇంతకు ముందు కూడా ఇప్పుడు లేదు. ఈ కటౌట్ ఒకటే కాకుండా ఇంకా అటు అటువైపు కనుక మనం చూసినట్టయితే స్థానిక సూర్యమహల్ జంక్షన్లో సూర్యమహల్ థియేటర్లో కూడా చాలా భారీ కటౌట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రభాస్ అన్న మీద మాకున్న అభిమానాన్ని మేము చూపించుకునే విధానంలో ఒక ఇదిలా ఒక ఇదిగా చెప్తున్నాను. అదే కాకుండా ఎల్లుండి ఇరవై రెండో తారీఖున salaar చిత్రం విడుదల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా చాలా భారీ విజయం అందుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రభాస్ అన్నతో పాటు పోటీగా వస్తున్నారు నార్త్ నుంచి షారుఖ్ ఖాన్ గారు. అసలు ఈ క్లాష్ అనేది అనవసరం అండి. మీ సినిమా అసలు కొట్టుకుపోద్దని కూడా ఈ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే డైనోసార్ ముందు చిన్న డాంకీ అసలు తేలిపోద్ది, ఖచ్చితంగా తేలిపోద్ది. అదేవిధంగా గత మూడు సినిమాలు కూడా మా ప్రభాస్ అన్నవి డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఈరోజు ఇంత కల్ట్ కల్ట్ బేస్ ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరోగా కూడా శ్రీకాకుళం నగరంలో మా ప్రభాస్ అన్న ఉన్నాడు. ఇదే కాదు, ఇంకో ఇంకో పది ఫ్లాపులు పడినా కూడా ప్రభాస్ అన్న మీద మేము మా ప్రభాస్ అన్న మీద మేము చూపించుకున్న అభిమానం అనేది ఇంచు కూడా తగ్గదు.
ఈ నెల డిసెంబర్ ఇరవై రెండో తారీఖున రిలీజ్ అవుతున్న మా ప్రభాస్ అన్న salaar సినిమా సందర్భంగా లాస్ట్ ఇయర్ అలాగే ఆదిపురుషుకు కూడా నలభై అడుగులు కటౌట్ కట్టించాం. దాన్ని బ్రేక్ చేసే విధంగా శ్రీకాకుళంలోనే కాదు ఆల్ ఓవర్ ఏపీలో కూడా ఎవరు కూడా ఇంత పెద్ద బ్యానర్ అనేది క్రియేట్ చేయలేదు. శ్రీకాకుళంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో first time fifty feets banner అనేది క్రియేట్ చేసాం. దీనికి ఎంతో మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో రాత్రి పగలు కష్టపడి ఈరోజు ఈ స్థాయికి రావడానికి రీజన్ అందరూ ప్రతి ఒక్క ప్రభాస్ ఫ్యానే కాదు ప్రతి ఒక్క హీరో ఫ్యాన్ కూడా మాకు సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు ఈ స్థాయిలోకి వచ్చాం. అందరికీ thank you.